శ్రీ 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 వరసిద్ధి వినాయకమూర్తికి జై. పార్వతీ పరమేశ్వరుల పాద పద్మములకు జై. హే సకల సృష్టి స్థితి లయ కారణ సర్వ పాప నివారణ గౌరీ రమణ కరుణాభరణ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. కరుణించరామమ్ము హే పార్వతీ రమణ, కనిపించరావయ్య హే వృషభ వాహన. కరుణించరామమ్ము హే పార్వతీ రమణ, కనిపించరావయ్య హే వృషభ వాహన. కరుణించరామమ్ము హే పార్వతీ రమణ. నీ నామస్మరణయే నిత్యమై సత్యమై నిఖిల భువనములెల్ల వెలుగొందే ఓ దేవ. నీ నామస్మరణయే నిత్యమై సత్యమై నిఖిల భువనములెల్ల వెలుగొందే ఓ దేవ. ప్రణవ పంచాక్షరి ప్రాణకోటికి ఎప్పుడు ప్రణవ పంచాక్షరియే ప్రాణకోటికి ఎప్పుడు జీవనాధారమై రక్షింపుమో దేవ కరుణించరామము హే పార్వతీ రమణ కనిపించరావయ్య హే వృషభ వాహన కరుణించరామము హే పార్వతీ రమణ. గలమునందున లేవు రత్నాల హారములు, పాములే నీ మెడలు పగడాల పతకములు. గలమునందున లేవు రత్నాల హారములు, పాములే నీ మెడలు పగడాల పతకములు. సర్పమా అది కాదు సాక్షాత్తు శేషుడే, సర్పమా అది కాదు సాక్షాత్తు శేషుడే. నీ మెడలో హారమై వెలుగొందేవో దేవ కరుణించరామము హే పార్వతీ రమణ కనిపించరావయ్య హే వృషభ వాహన కరుణించరామము హే పార్వతీ రమణ హే పార్వతీ రమణ హే పార్వతీ రమణ. ప్రభో పరమేశ్వరా ఆ ఆ ఆ ఆ.
మాణిక్య వీణాము ఫలాలయంతి మదాలసం మంచుల వాగ్విలాస మహేంద్ర నీలధృతి కోమలాంగి మాతంగ కన్యా మనసా స్మరామి. నవరాత్రి శోభలో నీ సన్నిధానాల మా జన్మ తరించే కనక దుర్గమ్మ
నవరాత్రి శోభలో నీ సన్నిధానాన మా జన్మ తరించే కనక దుర్గమ్మ.
కనక దుర్గమ్మ కదలి రావమ్మ
కనక దుర్గమ్మ కదలి రావమ్మ,
కనక దుర్గమ్మ కదలి రావమ్మ
కనక దుర్గమ్మ కదలి రావమ్మ. నవరాత్రి శోభలో నీ సన్నిధానాన మా జన్మ తరించే కనక దుర్గమ్మ.
క్షీరాబ్ది చిలుకంగ శ్రీలక్ష్మిగా పుట్టి ఆర్తులను కావగా అన్నపూర్ణము కాగా
క్షీరాబ్ది చిలుకంగ శ్రీలక్ష్మిగా పుట్టి ఆర్తులను కావగా అన్నపూర్ణము కాగా
కండలపు సమయాన కుండల మెరంగా
కండలపు సమయాన కుండల నరంగా
అసుర గణముల ననచు ఆదిశక్తి విజనని
అసుర ఘనముల ననచు ఆదిశక్తి విజనని. నవరాత్రి శోభలో నీ సన్నిధానాన మా జన్మ ధరించ కనక దుర్గమ్మ.
నలువగిల్లాలి వై హరుని అర్ధాంగి వై శ్రీహరికి దేవి వై అలరించినావమ్మ.
నలుమగిల్లాలి వై హరుని అర్ధాంగి వై శ్రీహరికి దేవి వై అలరించినావమ్మ.
మూడు మూర్తులకు ఆధారమై నీవు
ఆ మూడు మూర్తులకు ఆధారమై నీవు
అమ్మా.
ఆ మూడు మూర్తులకు ఆధారమై నీవు
ఈ జగతినే ఆటలాడించినావమ్మ.
ఈ జగతినే ఆటలాడించినావమ్మ. నవరాత్రి శోభలో నీ సన్నిధానాల మా జన్మ తరించు కనక దుర్గమ్మ.
హలో రామ రామ ఆ ఆ ఆ రామచంద్ర నరేంద్ర చంద్ర రారశ్రీకర కృపా సాంద్ర.
రామచంద్ర నరేంద్ర చంద్ర వారసీకర కృపా సాంద్ర. రామచంద్ర నరేంద్ర చంద్ర.
ఆ కామకోటి శృంగార రూప,
కామకోటి శృంగార రూప,
కామకోటి శృంగార రూప,
కామకోటి శృంగార రూప,
కమల పాత్ర సమాన నేత్ర,
కమల పాత్ర సమాన నేత్ర.
నీ మహత్యమెన్నగనేరా నిర్వికార జగదోద్ధార.
నీ మహత్యమెన్నగనేరా నిర్వికార జగదోద్ధార.
మా మొరాలకింపగదేవ నట జనార్ద జలజ సమీర శ్రీ
రామచంద్ర నరేంద్ర చంద్ర వారసీకర కృపాసాంద్ర. రామచంద్ర నరేంద్ర చంద్ర.
ఆ లలిత ధరహాస మనోవెన్నెల
లలిత ధరహాస మనోవెన్నెల
వలన గల్గు పద్మాంగ గణముల
వలన గల్గు పద్మాంగ గణముల
వెలియద్రోయక తలచియందల
వెలియదోయక తలచియందెల
వెలియద్రోయక తలచియందల
వెలియదోయక తలచియందెల
అలుకనేల విభీషణాదుల
అలుకనేల విభీషణాదుల
చిలుకలిడచి రక్షించెడు గతి చేర తీసి మంపేలగనుటి
చిలుకులిడచి రక్షించెడు గతి చేరదీసి మంబేలగనుడి
నిన్ను మదిల తలచిన వాని జగన్నాథ పోతిని మౌరాతి
రామచంద్ర నరేంద్ర చంద్ర వారసీకర రూప సాంద్ర రామచంద్ర నరేంద్ర చంద్ర
రామ.
ఆ
జయ హే అమర స్వరూప ఆంజనేయ ఆనతులి వేగొనుమా పవన తనయ. శరణు శరణు ఆంజనేయ పవన తనయ మారుతి రాయ.
శరణు శరణు ఆంజనేయ పవన
శివతేజ రూప అఖండ తేజ ప్రతాప
శివతేజ రూప అఖండ తేజ ప్రతాప
శ్రీరామదూత సీత పారిజాత
శ్రీరామదూత సీతవారిజాత
అండపిండ బ్రహ్మాండము నిండియున్న నీ రూపం
అండ పిండ బ్రహ్మాండము నిండియున్న నీ రూపం
కాంచిన మానవ జాతికి తొలగేను పాపం.
శరణు శరణు ఆంజనేయ పవన తనయ మారుతి రాయ శరణు శరణు ఆంజనేయ.
భూత ప్రేత పిశాచ రాక్షస గణ భీకర
భూత పేత పిశాచ రాక్షస గణ భీకర
రామ కార్య దురంధర ఆంజనేయ పరాత్పర
రామకాయ దురంధర ఆంజనేయ పరపర
రామనామ గానమే నీ జీవన ప్రియ భావన
రామ నామ గానమే నీ జీవన ప్రియ భావన
నీదు నామ భజనయే మానవాళి సమభావన.
శరణు శరణు ఆంజనేయ పవన తనయ మారుతి రాయ శరణు శరణు ఆంజనేయ.
ఆంజనేయ పాహి మాం రామదూత రక్ష మాం.
ఆంజనేయ పాహి మాం రామదూత రక్ష
ఆంజనేయ పాహి మాం రామదూత రక్ష మాం.
ఆంజనేయ పాహి మాం రామదూత రక్ష.
ఆంజనేయ ఆంజనేయ పవన తనయ.
జై శ్రీ ఆంజనేయ స్వామి పాద పద్మములకు.
ఉయ్యాలవాడ వారి చక్కటి భజనకు ఒక్కసారి గట్టిగా అండి క్లాప్స్. ధన్యవాదాలండి. మరి నాలుగు పాటలకి నాలుగు కూడా అద్భుతంగా పాడడం జరిగింది. చక్కటి కళాకారులు, చక్కటి ల- సంగీత లయ కళాకారులు. నీ సంగీతం ఎక్కడ నేర్చుకున్నావు, నీ గురువు ఎవరు ఒకసారి చెప్పునైనా, నేను ఈరోజు కొత్తగా చూస్తున్నా. మరి పసుపల ఆచార్య అంటే మంచి పేరు మోసినటువంటి ఒక కళాకారుడు అండి. ఆయన మహానుభావుడు. ఆయన నీ గురువు.